ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై రాజద్రోహం కింద కేసు నమోదు చేయాలి. మిరుదొడ్డి మండల అధ్యక్షులు మద్దెల రాజేశం. మిరుదొడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పైన ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దిష్టి బొమ్మ దహనం చేశారు. తను మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో అంబేద్కర్ గారు జయంతి రోజే ఎమ్మెల్యే ప్రజాప్రభుత్వంని కూలుస్తామనడం సిగ్గుచేటు.
నిన్నటి రోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతున్న విధానము అది కరెక్ట్ కాదు, నిజంగానే మీకు మతి లేదనేది, మతి స్థిమితం ఉన్నది అనేది నిరూపించుకున్నారు. మరి ఏ పారిశ్రామికవేత్తలు, మరి కాంట్రాక్టర్లు, మరి ఎవరొచ్చి మిమ్మలను పైసలు ఇస్తాము, ఎమ్మెల్యేను కొనుగోలు చేయండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడదామనే భ్రమలో వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరు మరి మీకే తెలుసు. మరి వాళ్ళు చెప్పింది వేరే అయితే మీకు సరిగా అర్థం కాదు కాబట్టి మీరు అదే అనుకున్నారేమో. 10 సంవత్సరాలు పంది కొక్కులాగా తిన్న మీరు ఒకసారి ఎంపీగా ఉండి 2 సార్లు ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి మీరు చేసిన అభివృద్ధి ఏదో ఈ మిడిదొడ్డి కానీ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి అప్పుడు కూడా నిన్ను తరిమి తరిమి కొట్టాలని అందరూ కాంట్రాక్టర్ కూడా అన్నారు, అయినా మీరు అలాగనే ఉన్నారు. కానీ అలా ప్రభుత్వాన్ని కూలగొట్టడాన్ని చెప్పిన వాళ్ళు ఇలా ఎందుకు కూలగొట్టాలి, మీకు ఏం తక్కువ చేసిర్రు వాళ్ళకు? ఇలా రైతులకు ప్రతి విషయంలో కాంప్రమైజర్ అయి ప్రతి విషయాన్ని సన్న బియ్యాన్ని అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. మరి ఫ్రీ బస్సు కావచ్చు, 500 సిలిండర్లు కావచ్చు, 2 లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర ఓన్లీ కాంగ్రెస్ తప్ప అది ఎవరికి కూడా సాధ్యం కాదు. మరి కరెంటు బిల్లు కావచ్చు, ఇవన్నీ ఒకెత్తు అయితే ఇవాళ నిన్న మీరు ముబారస్పూర్లో ఒక మహాదేవుని ఎక్కడైతే మీరు అంబేద్కర్ జయంతి గురించి పోయిండో ఆయన పెట్టిన దీక్ష వల్ల, ఆయన పెట్టిన దీక్షతో మీరు ఎమ్మెల్యే అయిన సంగతి మర్చిపోయి ఒక మహనీయుని జెండాను పడేసినారు మీరు అనుకుంటున్నారు. కానీ అది పొరపాటు. ఒక మహనీయునే కింద ఎత్తేసిన చరిత్ర మీకు ఈరోజు నిన్న కనిపించింది. బిడ్డ ప్రభాకర్ రెడ్డి గారు, మీరు పోయి పోయి దళితులు.
మరి దుబ్బాక కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ముబారస్పూర్లో చేసినటువంటి ఘటనకు మరి యావత్ భారతదేశమే తలకిందులవుతుంది. ఓ మతిస్థిమత లేని ఎమ్మెల్యే, నీకు ఇప్పటికైనా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అంటే తెలుసుకోవాలి. నీకు సోయ అనేది ఉంటే ఒక రాజ్యాంగము రాసినటువంటి నాయకుని విగ్రహము ప్రారంభోత్సవం పోయినవు. బుద్ధున్నోడా నువ్వు? ఆయన విగ్రహాన్ని కింద పడేయడము నీకు ఎంతవరకు సిగ్గుసేటు అనేది ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా నీకు మతిస్థిమిత లేని ఎంపీ అని అప్పుడే నేను పేరు పెట్టినా, ఇప్పటికి కూడా సోయి, బుద్ధి, జ్ఞానము, సిగ్గు, శరం అనేది ఉంటే ఒక రాజ్యాంగము నిర్మాతను భారతదేశము ఇలా ఏ రకంగా పరిపాలన జరుగుతుందంటే మనకు రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్. దాన్ని ఆలోచన లేకుండా నీకు బిజినెస్ డబ్బులు ఎక్కువైతే ఎక్కడ సోయి పెట్టుకున్నావో, నీ చేతుల్లో ఉన్నది ఏంది, నువ్వు చేసేది ఏంది, నీ నిదర్శనము క్షణక్షణం నేను ఇప్పటి నుంచి అడ్డుకుంటాం బిడ్డ. ఒళ్ళు దగ్గరుంచుకొని మాట్లాడాలని మిడిదొడ్డి మాజీ ఎంపీ గారికి హెచ్చరిక జారీ చేస్తున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.